Hello guys, welcome back to channel RK Bangari. నా లాస్ట్ వ్లాగ్ చూసారు కదా మీరు, డైరెక్ట్గా బ్యాంకాక్ నుంచి పట్టాకి వచ్చాను. నేను నా ఫ్రెండ్ క్రిస్ అనే అతను జర్మనీలో ఉంటాడు. సో నాకు పరిచయం అనమాట Thailand లో. సో అతను నేను కొన్న బైక్ పైన వచ్చాడు అతను కూడా. నేను యూట్యూబ్లో పెట్టే వీడియోస్ వ్లాగ్స్ అన్నీ చాలా బోరింగ్ ఉంటున్నాయి, నాకు కూడా అర్థమైంది. ఇంట్రెస్టింగ్గా పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే అంటే వర్క్ చేసుకుంటూ నేను ట్రావెల్ చేస్తున్నాను, ఒప్పుకుంటాను. ఇంట్రెస్టింగ్ అయితే వీడియోస్ రావట్లేదు. యాక్చువల్గా నేను మలేషియాలో బైక్ కొనుక్కున్నాను. అంటే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఎవరిని అడగాలో ఏం తెలియదు. Just go with the flow వెళ్ళిపోయినా బ్లైండ్గా షాప్లోకి వెళ్ళేసి నా పేరు పై ట్రాన్స్ఫర్ చేస్తా చేయవా చేసా అంటే ఎప్పుడు నేను దగ్గర బండి కొనుక్కుంటా, ఇట్లనే మాట్లాడుకున్నా. లాస్ట్కి I motor bike అయినా అతను నేను ట్రాన్స్ఫర్ చేపిస్తా, సో ట్రాన్స్ఫర్ కాకపోతే నీ డబ్బులు నీకు రిటర్న్ ఇచ్చేస్తా అన్నాడు. నేను 33,000కి కొన్న బండి మలేషియాలో. సో అది కూడా 2010 మోడల్, అంటే ఆల్మోస్ట్ 15 years old bike. అది కూడా 1,00,000 కిలోమీటర్లు తిరిగింది. వ్లాగ్స్ ఆల్రెడీ చేశాను, సో కొంచెం మెల్లమెల్లగా పెట్టుకుందామని అనుకున్నాను. బట్ వీడియోస్ చాలా బోరింగ్ వస్తున్నాయి, నాకు కూడా అర్థమైంది. I'm really sorry. So ఏం చేస్తానంటే డైరెక్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి లావోస్ బార్డర్కి వెళ్ళిపోతాం మనం.
రైట్, సో చిన్న మిషన్ పనిచేస్తలేదు ఇక్కడ, సో అందుకని వెయిటింగ్. సో QAW113 బండి పాస్పోర్ట్ ఇది స్కాన్ చేస్తే వెళ్ళిపోవచ్చు మనం బండి. సో ఇంకా ప్రాసెస్ అంతా మ్యాక్సిమం అయిపోయింది, మనకి వీసా కూడా పడింది. బ్యాంక్ ప్రాసెస్ ఉంటుంది ఒకటి, ఈ బ్యాంక్ది ఇది ఒకటి అయిపోతే మిగతా మొత్తం అయిపోయింది.
చలో మామ, ఇది నాది థర్డ్ కంట్రీ. మనం ఇండియా నుంచి ఫ్లై అయ్యి బండి కొనుక్కున్నాం, బండి సెటప్ అంతా కొనుక్కున్నాం, అన్నీ కొన్నాయి, ఏవి ఇండియా నుంచి తీసుకురాలేదు. మలేషియా నుంచి Thailand కి వచ్చినా సక్సెస్ఫుల్గా, Thailand నుంచి మళ్ళీ ఇప్పుడు లావోస్కి వచ్చిన సక్సెస్ఫుల్గా. ఇది Laos బార్డర్. ఇది అది దాటితే మళ్ళీ Thailand బార్డర్. అందుకే అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, Thailand చాంగ్ రాయ్. స్ట్రైట్కి వెళ్ళి రైట్కి వెళ్ళాలి. ఇప్పుడు నేను లావోస్కి వెళ్తున్నాను. సో చలో, లావోస్లో కొన్ని ఇంట్రెస్టింగ్ కొన్ని వీడియోస్ పెడతాను, పెట్టడానికి ట్రై చేస్తాను. సో అది కూడా బోర్ కొడితే అది కూడా లావోస్ కూడా స్కిప్ చేసి డైరెక్ట్ వియత్నాంకి వచ్చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి పట్టాయలో ఉన్నాం. పట్టాయలో డికాథ్లాన్ ఉంది. డికాథ్లాన్కి వెళ్ళేసి అక్కడ ఒక టెంట్ కొనుక్కుంటాను. 4,500 రూపాయలు. ఎందుకంటే Thailand లో మనము కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే లోకల్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి వాళ్ళ ఇంట్లో పడుకోవడము, వాళ్ళ ఇంటి బయట పడుకోవడం, వాళ్ళ పెరట్లో పడుకోవడము, పెట్రోల్ బంక్స్లో పడుకోవడం, ఇవన్నీ చేయొచ్చు. సో సేఫే ఉంటుంది. అందుకని నేను ఒక టెంట్ కొనుక్కుంటాను. క్రిస్ ఏమన్నా అంటే డైరెక్ట్గా నేను మలేషియాకి వెళ్తాను బ్రో, సో మీరు కంటిన్యూ అవ్వండి అంటే నేను ఒక్కరిని తెల్లారు లేసి, అంటే టెంట్ కొనుక్కొని దాని తెల్లారు లేసి ఇంకా నేను వెళ్ళిపోతాను. చాంగ్ my Chang Roy కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను, ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. బట్ ఆ వీడియోస్ అయితే పెట్టాను, ఎందుకంటే బోరింగ్ కొడుతున్నాయి. అంటే నేను ఈ వర్క్ ప్రెషర్ వల్లనో లేకపోతే ఇంకా వేరే వేరే టెన్షన్స్ వల్ల ఎక్కువ ఎనర్జెటిక్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో మొత్తం స్కిప్ కొట్టేస్తాను, డైరెక్ట్గా లావోస్ బార్డర్కి అయితే వెళ్ళిపోదాం. సో చలో.
ఇదే Chiang Khong boundary post. మరి కెమెరాలు ఎలా ఉన్నాయో లేవో తెలియదు, బట్ నేనైతే రికార్డ్ చేసుకుంటూ పోతున్నా. So border pass parking yeah inside Lao, inside Lao. Okay, thank you. Laos private car. Okay, motor bike. Alright. So yeah, immigration process ఎంత అయిపోయింది, ఎగ్జిట్ స్టాంప్ కూడా పడ్డది. సో బండి తీసుకుపోయి చూపించాలి ఇప్పుడు. ఓకే, ఆల్ చెకింగ్ అంతా అయిపోయింది. సో డైరెక్ట్గా ఇక లావోస్కి వెళ్ళిపోవటమే. సో రైట్, లావోస్కి వెళ్తున్నాం కాబట్టి ఇక పెట్టేసి తెలియదు, కొంచెం టెన్షన్ టెన్షన్ అనమాట, అంతా సవ్యంగా జరిగిందా లేదా అని. సో సక్సెస్ఫుల్గా అయితే మన Thailand ఎగ్జిట్ స్టాంప్ పడేది. ఎగ్జిట్ స్టాంప్ను ఆ కస్టమ్స్ ఫామ్ ఉంటుంది కదా, జూలై 7th వరకు ఈరోజు June 25 ఈరోజు డేట్. July 7 వరకు నాకు పర్మిషన్ Thailand లో ఈ బండితో తిరగడానికి. బట్ June 26కే మనం బయట వచ్చేసినాం. సో ఇక్కడ డీటెయిల్స్ రాసున్నాయి చూడండి. ఇక్కడ truck over 10 wheels, car seat up to 7 seaters, 50 baht. Okay, truck 4 wheels అంటే డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. Just motor bike, motor bike, motor bike. Okay okay okay. ఇప్పటిదాకా లెఫ్ట్ డ్రైవ్ చేసిన కదా, ఇది Thailand బార్డర్ ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి లావోస్కి ఇగో మారిపోయింది. ఇగో ఎస్, ఏమంటారంటే no man's land. Okay, so ఇక్కడ నుంచి లావోస్కి వెళ్ళాలి ఇప్పుడు. ఓన్లీ 40 చూపిస్తుంది స్పీడ్. వా, ఇక్కడ అవుతుందా? Check it out. Okay, it's recording man. Okay, full excited. ఇక్కడ నుంచి రైట్ సైడ్ డ్రైవింగ్. మనకి ఎట్లాగో వియత్నాంలో నాకు అలవాటు right side driving, so problem ఏ Thailand Laos. But ఇప్పుడు ఎక్కడ పడాలి స్టాంపు, ఇదే మెయిన్. సో చూద్దాం ఎట్లయితుందో. సో సిగ్నల్ పడింది, ఖచ్చితంగా పాటించాలి మాము. నో మ్యాన్స్ ల్యాండ్, ఇది Thailand వాళ్ళది కాదు, అట్లనే లావోస్ వాళ్ళది కాదు. ఓకే, అది వచ్చే వాళ్ళకి అది ఆ రూటు, ఇది పోయే వాళ్ళకి రూటు. వా, ఓకే, స్పీడ్ 40 పోనిస్తున్నా స్పీడు, అందుకంటే ఎక్కువ పోవట్లేదు, ఎందుకంటే బార్డర్స్ కదా. ఇగో Thailand ఇది లాస్ట్గా. వావ్, సో కన్మింగ్ ఓటెన్ వాంగ్ నమ్తా. Wow, Thailand Thailand Thailand. Okay, right ఉండాలి. ఓకే, మోటార్ బైక్స్ రైట్కి ఉండాలి. మామూలుగా లెఫ్ట్కి ఉంటే మోటార్ బైక్స్ లెఫ్ట్కి పోతాయి, బట్ ఇప్పుడు రైట్ సైడ్ డ్రైవింగ్ కాబట్టి రైట్కి ఉండాలి మోటార్ బైక్స్. అంటే ఇటు కూడా రావచ్చు, లెఫ్ట్ కూడా వచ్చిపోవచ్చు. ఓకే, ఇదే మేకాంగ్ రివరు. ఈ రివర్ వచ్చేసి వియత్నాం కూడా పారుతూ ఉంటుంది. ఇదే మేకాంగ్ రివరు. అంటే నేను చెస్ట్ మౌంట్ పెట్టుకున్నా కదా, మీకు మామూలుగా కెమెరా లేపు చూపించడానికి అవ్వదు. సో నా వెనకాల రెండు లారీలు వస్తున్నాయి. But yeah, I'm full excited to go. Right, so ఇక్కడ నేను మెయిన్ ఇప్పుడు ఇక్కడ వీసా పడాలి మనకి, 100% పడుతుందని అనుకుంటున్నా. చూద్దాం. సో కస్టమ్స్ దగ్గర లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫామ్ ఉంటుంది అన్నమాట. ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ వీళ్ళు జిరాక్స్ చేసి అక్కడ స్టాంప్ వేసినారు, అంటే ప్రింట్అవుట్ చేసి స్టాంప్ వేసినారు. అందుకు 100 బాట్స్ కలెక్ట్ చేసుకున్నారు, 100 థాయ్ బాట్స్. ఓకే, సో ఇది వచ్చేసి minister of finance, Lao international logistics state enterprise, Bokeo branch. Okay, motor bike ఇట్లా పోవాలా? Okay, car, private cars. So trucks వచ్చేసి రైట్ సైడ్కి, ప్రైవేట్ కార్స్ వచ్చేసి left side. Trucks, cars. Oh Lao, okay, thank you. Okay, Lao PDR, Bokeo Bokeo.
Right, so ఇక్కడే డబ్బులు తీసుకునేది 2000 Thai bahts extra తీసుకుంటారు. Debit card. Okay, Luang Prabang. Yeah, I'm going to Luang Prabang and I wanna explore some few places in Luang Prabang.
How many days?
Just I'm going for only 10 days, but I'll be back within 7 days, 8 days.
10 days. Mm-hmm. Where you go out in Laos? Here or another place?
Another place.
Another place. After we are here, you if you go another place, you just only ask for the custom, because if you go, if you ask them go across in Vientiane or another place something, if you ask them a Vientiane or you can go Vientiane.
Customs. Okay. Okay.
If you ask them go here or you go here, because they wait for your bike. When you go out, I want to explain for you a little bit for law of in Laos.
Oh, okay, okay. Yeah.
Everyone is take the bike, come to touring in Laos, Malaysia, Singapore, India, or another tourists come too.
Okay.
Yes, they should to come to pass with company or agency tour.
Okay.
Yes, everyone is come, but you come to alone, you don't have a pass from the company or agency. But we are make the this paper for give you when you until the Luang Prabang, Luang Namtha or another province.
Mm-hmm. Yeah. Go on.
When the police tourist ask you, you just only you say when we are right to here, when you are until I ask you, police tourist ask you, you just only show this one for this you look, or when you go out in Laos, when you until the border or something, when have the police tourist, we look like we are like that.
Okay. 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 This one. So. Okay. Okay. Okay.
Ask you, you just only take the one, show with them. I have number from here.
Okay. Okay.
For if you have problem, you can call to me, but you have to play.
Okay. Okay. So okay.
Yeah, like that.
So how much for this?
For we are here just only 2,000 for one time for one bike, and yeah, but yeah.
2000 bahts. Okay. So వెళ్ళిపోతామే scan చేసి. Thank you. Right.
Let's go, we are in Laos. లావోస్కి అయితే వచ్చేసినాం మాము. బిందాస్. కొంచెం ముందుకెళ్దాం, ముందుకెళ్ళి సో గిరిగిరి మామూలుగా ఉండదు మనతోటి. We are in Laos officially. So అంత ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ పోతోటే కస్టమ్స్, మన Thailand కస్టమ్స్లో ఆ Thailand కస్టమ్స్ ఫామ్ ఉంది కదా, Thailand కి సంబంధించిన ఫామ్ ఒకటి ఉంటుంది. ఆ ఫామ్ మనము ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఒకటి ప్రింట్అవుట్ చేసుకొని ఒక స్టాంప్ వేసి వాళ్ళు ఒకటి ఉంచుకుంటారు, మనకు ఒకటి ఇస్తారు. ఎందుకంటే బార్డర్ క్రాస్ అయ్యేటప్పుడు అది కూడా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. సో అక్కడ 100 థాయ్ బాట్స్ ఛార్జ్ చేసి ఎగ్జిట్ స్టాంప్ వేసినారు, పొమ్మన్నారు. వచ్చేసిన బయటికి. దాని తర్వాత ఆ ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ మొత్తం దాటిన తర్వాత then లావోస్కి వచ్చిన వెంటనే ఆన్ అరైవల్ వీసా వెళ్ళినప్పుడు $40 లేదంటే 1400 థాయ్ బాట్స్ తీసుకున్నారు. సో నేను థాయ్ బాట్స్ ఉంటే థాయ్ బాట్స్ ఇచ్చేసిన. దాని తర్వాత మళ్ళీ ఆ వీసా తీసుకొని ఇమిగ్రేషన్ ఉంటుంది కదా, ఇమిగ్రేషన్ పాస్ అయిన తర్వాత వెంటనే స్కామర్స్, లావోస్ అంటేనే పెద్ద స్కాము, ఖచ్చితంగా 2000 బాట్స్ ఛార్జ్ చేస్తారు పక్కా. బట్ నేను అడిగిన, రిక్వెస్ట్ చేసిన, సార్ నేను సోలో ట్రిప్ పోతున్నా అండ్ నా బండి కూడా పెద్ద బండి కాదు, చిన్న బండి, చాలా చిన్న బండి, సో తక్కువ తీసుకోని అంటే 1500 ఫైనల్గా అయింది. ఆ 1500 కూడా లేవు, 1400 ఉంచుకున్న జేబులో. ఆ 1400 ఇచ్చిన, 1200 ఇద్దాం అనుకుంటే ఒప్పుకోలేదు, 1400 ఇచ్చిన. అంటే అది వేస్ట్ థింగ్, మనము అది it's kind of scam. అది అనవసరంగా మళ్ళీ మనము $40 బొక్క, $35 బొక్క. సో అందుకని ఇక ఇయ్యాలి తప్పదు. స్టిక్కర్ మనకి ఇస్తారనమాట. ఈ స్టిక్కర్ ఇచ్చే దగ్గర పాస్పోర్టు, డాక్యుమెంట్స్, బండి డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేస్తే ఈ స్టిక్కర్ ఇస్తారు. అండ్ ఈ స్టిక్కర్ ఏంటంటే ఇప్పుడు నేను మళ్ళీ ఎగ్జిట్ ఎక్కడి నుంచి అవుతున్నా, ఈ బార్డరు Laos border, మళ్ళీ ఎగ్జిట్ ఎక్కడి నుంచి అవుతున్నాం, మళ్ళీ రిటర్న్ ఇటు వస్తున్నావా లేదంటే వేరే బార్డర్ నుంచి వేరే కంట్రీ పోతున్నావా, చైనా పోతున్నావా, కంబోడియా పోతున్నావా, వియత్నాం పోతున్నావా, 3 కంట్రీలు ఉన్నాయి. సో వీళ్ళకి బార్డర్స్ ఉన్నాయి చాలానే, 3 బార్డర్స్.
అరే Saudi, okay, all the best, happy journey, thank you, see you, see you, bye.
Thank you. Bye.
వాళ్ళు ఏంటంటే ఇండోనేషియా నుంచి, ఇండోనేషియా బైక్ అది, ఇండోనేషియా నుంచి సౌదీ అరేబియా పోతున్నారు వాళ్ళు. సో అది భయ్యా జరిగింది. మధ్యలో ఆయన వచ్చింది కాబట్టి డిస్టర్బ్ అయింది. ఓకే, సో ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఇంకో కౌంటర్ దగ్గరికి వెళ్ళినా అక్కడ 40 థాయ్ బాట్స్ అంటున్నారు. సో థాయ్ బాట్స్ నా దగ్గర లేవు, మొత్తానికి అయిపోయినాయి. సో ఏం చేసిన అంటే కిప్స్ ఇచ్చిన, కిప్స్ 22,000 కిప్స్ ఇవ్వాలి. సో కాకపోతే 25,000 కిప్స్ చేయాలి, బట్ నేను 22,000 కిప్స్ ఇచ్చిన. సో అది అయిపోయింది. దాని తర్వాత అంటే ఈ స్టిక్కర్ తర్వాత, ఈ స్టిక్కరు ప్రింట్ చేసిన తర్వాత మళ్ళీ మనము వెయిట్ చేయాలి. వెయిట్ చేసి నేను చూపిస్తే ఒకటి ఏటీఎం మిషన్ టైప్ ఉంటుంది.
చిన్న మెషిన్ పనిచేస్తలేదు ఇక్కడ, సో అందుకని వెయిటింగ్. సో QAW113 బండి పాస్పోర్ట్ ఇది. ఇది స్కాన్ చేస్తే వెళ్ళిపోవచ్చు మనం బండి. సో ఇంకా ప్రాసెస్ అంతా మ్యాక్సిమం అయిపోయింది, మనకి వీసా కూడా పడింది. సో బ్యాంక్ ప్రాసెస్ ఉంటుంది ఒకటి, ఈ బ్యాంక్ది ఇది ఒకటి అయిపోతే మిగతా మొత్తం అయిపోయింది.
ఆ ఏటీఎం మిషన్ దగ్గర ఏంటంటే మనము పాస్ తీసుకోవాలి. అంటే మనము ఈ బార్డర్ గేట్ ఉంటుంది, గేట్ పాస్, ఆ గేట్ పాస్ ఖచ్చితంగా ఆ ఏటీఎం మిషన్ నుంచి అప్లై చేయాలి. సో అదేమో పని చేయలేదు. దగ్గర దగ్గర గంటన్నర వెయిట్ చేసిన. సో గంటన్నర వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా అప్పుడు మళ్ళీ ఇంటర్నెట్ వచ్చింది, ఇంటర్నెట్ పనిచేసింది. Then అది వర్క్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఇంకో గేట్ పాస్ వచ్చిందన్నమాట. అది నేను చూపించకూడదు డాక్యుమెంట్స్, నా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో అది అయిపోయిన తర్వాత అక్కడ 60,000 కిప్ పే చేసిన. ఓకే, సో పే చేసిన తర్వాత అప్పుడు డైరెక్ట్ కస్టమ్స్ దగ్గరకు వచ్చిన. ఎందుకంటే కస్టమ్స్ వాళ్ళు ఈ స్టిక్కరు ఆ రిసిట్ చూసి నాకు ఒక కస్టమ్స్ సంబంధించిన డాక్యుమెంట్ ఇచ్చినారు. ఫస్ట్ ఇది దూరం చూపిస్తా. ఇది ఎప్పటి వరకు అంటే డేటు జూలై 24 వరకు ఉంది నాకు. అంటే జూలై 24 వరకు నేను లావోస్లో తిరగవచ్చు అక్కడ ఈ ఫామ్ తోటి. ఈ ఫామ్ చూపించాలి, లేకపోతే ఫైన్ పడుతూ ఉంటుంది. 1,50,000 కిప్ ఎవ్రీడే ఫైన్ పడుతూ ఉంటుంది విత్ ఇన్ 1 మంత్ లోపు బార్డర్లో ఇవ్వకపోతే. సో మనం 1 మంత్ అయింది, 1 వీక్ 10 డేస్లో, మ్యాక్సిమం 2 వీక్స్లో ఇచ్చేస్తాము. సో ప్రాబ్లం లేదు. చలో let's go, we're in officially Laos. Let's go baby.